ఏలూరులో ఈ నెల ఇరవై ఏడున రాష్ట్ర బిజెపి ఆధ్వర్యంలో ప్రజా పోరు బహిరంగ సభను నిర్వహిస్తున్న నేపథ్యంలో సభ ఏర్పాట్లను ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి పరిశీలించారు.
ఈ సభకు ముఖ్య అతిథిగా కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ వస్తున్నట్లు తెలియజేశారు. బీజేపీ కార్యకర్తలంతా పార్టీని బలోపేతం చేసే పనిలో నిమగ్నమయ్యారని, వచ్చే ఎన్నికల్లో భాజపాను శక్తివంతంగా తీర్చిదిద్దుతామని, జగన్మోహన్ రెడ్డి నాణ్యత లేని మద్యం ఇచ్చి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారని, మీచోంగ్ తుఫాను వస్తే ఇప్పటి వరకు రైతులను ఈ ప్రభుత్వం ఆదుకోలేదని, భాజపాను ఆశీర్వదించాలని ప్రజా పోరు యాత్ర ద్వారా ప్రజలను కోరుతున్నామని, రాష్ట్రంలో ఒక్కసారి కేంద్రంలో మరొక్కసారి అధికారం అనే నినాదంతో ప్రజల ముందుకు వస్తున్నామని, ప్రజలందరూ ఆశీర్వదించాలని, రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నాము అని, ఎంపీ ఎమ్మెల్యే ఏ స్థానాల్లో పోటీ చేసేది అధిష్టానం నిర్ణయిస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
పొత్తుల విషయం ఏ రకంగా ఉన్నా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ ఎన్నికల సన్నాహంలో నిమగ్నమయ్యారు అని చెప్పడానికి ఈ కార్యక్రమం ఒక నిదర్శనం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా మంచి ఉత్సాహంలో ఉన్నారు, ఉత్సాహంగా ఉన్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఒక బలీయమైనటువంటి శక్తిగా తీర్చిదిద్దాలి అనేటువంటి లక్ష్యంతో ప్రతి కార్యకర్త కూడా పనిలో నిమగ్నమయ్యారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఇంకో కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది, ప్రజా పోరు అని. ఇంతకు ముందు ఒకసారి ప్రజాపోరు యాత్ర చేయటం జరిగింది. అది విజయవంతమైనటువంటి సందర్భంలో ఎన్నికల నేపథ్యంలో ఇంకో నలభై ఐదు యాభై రోజులు, ఒక రెండు నెలలు మనం ఎన్నికలకి వెళుతున్నటువంటి సందర్భంలో ఈ ప్ర ప్రజాపోరు యాత్ర మాధ్యమంగా ప్రజలకి చేరువ కావాలి. ప్రజలకి మన వికసిత్ భారత్ కింద దేశానికి ఏం చేశామో చెప్తే, ఇక్కడ ప్రజాపోరు యాత్రలో ఆంధ్ర రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది అనేటువంటి విషయాలు సుస్పష్టంగా ప్రజలకి తెలియజే తెలియజేస్తాం. అది మాత్రమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు, ప్రతి ఒక్క నాయకుడు కూడా నేను ఎమ్మెల్యే అయితే ఇది చేస్తాను అని వాగ్దానాలు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో రాష్ట్ర ముఖ్యమంత్రితో సహా చేయటం జరిగింది. కానీ మనం చూస్తున్నాం ఈ ఐదు సంవత్సరాల కాలంలో చేసినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేదు. ఉదాహరణకి చెప్తున్నాను, మద్యపాన నిషేధం అన్నారు. ఇవాళ ఇంకా ఎక్కువ మంది తాగుతున్నారేమో కానీ ఎక్కడా కూడా మద్యపాన నిషేధం అనేది లేదు. అందులోనూ నాణ్యత లేని మద్యాన్ని ఇచ్చి ప్రజల జీవితాలతో ఆడుకునేటువంటి ప్రభుత్వాన్ని వాళ్ళ రాష్ట్రంలో చూస్తున్నాం. రైతులకి సంబంధించి ధర స్థిరీకరణ నిధి మేము మూడు వేల కోట్లతోటి పెడతామని చెప్పి చెప్పారు. కానీ ఎక్కడా కూడా ఇవాళ మరి ఎన్ని కోట్లు పెట్టారో, ఎవరికి ఇచ్చారో మరి ముఖ్యమంత్రి గారి సమాధానం చెప్పాలి. అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాలు కనుక ఏర్పడితే వాటి నుండి రక్షణ కల్పించడానికి నాలుగు వేల కోట్లతోటి డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్ పెడతామని చెప్పి అన్నారు.
మరి మొన్న చూసాం, మిచాంగ్ తుఫాన్ వచ్చింది, ఎన్ని కోట్లు వెచ్చించిందండి రాష్ట్ర ప్రభుత్వం? చివరికి రైతులు ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన కింద మేమే ప్రీమియం కడతాము అని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ప్రీమియం కట్టనటువంటి నేపథ్యంలో మోసం చేశారు ఇవాళ రైతుల్ని. ఆ రకంగా మోసం చేసినటువంటి నేపథ్యంలో పాపం రైతులు కూడా సరి అయినటువంటి నష్టపరిహారం రానటువంటి పరిస్థితి. ఎవరి వలన? రాష్ట్ర ప్రభుత్వం వలన, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వలన. కనుక ఇటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రజల వద్దకు తీసుకుని వెళ్ళి ఇవాళ అన్ని విధాలా కూడా రాష్ట్రానికి అన్ని విధాలా సహకరిస్తూ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు వర్ణాల ప్రజలకి కూడా సంక్షేమాన్ని అందిస్తూ ముందుకు వస్తున్నటువంటి పార్టీ, ఎటువంటి అవినీతి ఆరోపణ లేకుండా, మరక లేకుండా, వారసత్వ నాయకత్వం అనేది లేకుండా ప్రజలకి స్వ స్వేచ్ఛగా సేవకి పెద్దపీట వేస్తూ ప్రజలకి సేవ చేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అటువంటి పార్టీని ఆశీర్వదించమని చెప్పి అడగటానికి ఈ ప్రజాపోరు యాత్రని మాధ్యమంగా చేసుకుని మా నాయకులందరూ కూడా ప్రజల వద్దకు వెళ్తారు. మరి ఇవాళ ఎన్నికలు వస్తున్నటువంటి సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పార్లమెంట్లన్నింటినీ కూడా ఐదు క్లస్టర్లుగా చేసుకోవడం జరిగింది.